హాయ్, హలో, నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక beautiful flat thousand seventy five S F T west facing Haripur colony main రోడ్లో చూపిస్తానండి మీకు. రోడ్ నెంబర్ త్రీలో వస్తుంది ఇది. ఇది ఐదో ఫ్లోర్లో ఉంటుందండి. ఏడు సంవత్సరాల ఫ్లాట్ ఇది, విత్ ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. ఐదో floor with fall ceiling wood work ఉంటుందండి కంప్లీట్గా. ఇది వచ్చేసి ఎటువంటి వాటర్ ప్రాబ్లం కానీ ఏమీ లేని ఫ్లాట్ అండి ఇది. ఓనర్సే ఉంటున్నారు, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నటువంటి ఫ్లాట్ ఇది. మెయింటెనెన్స్ వచ్చి పదిహేను వందలు, జనరేటర్ ఉంది, కార్ పార్కింగ్, పెద్ద కార్ పార్కింగ్ ఉంది. తర్వాత లిఫ్టు స్పేషియస్గా ఉంటుందండి. Thousand seventy five S F T, two thousand sixteen position. ఇది వచ్చి డైనింగ్ అండి. Second bedroom with balcony. వీళ్ళు అమ్మడానికి రీజన్ త్రిబుల్ బెడ్రూమ్ కొనుక్కుంటున్నారండి ఇంకోటి, దానివల్ల ఇది అమ్ముతున్నారు. వాళ్ళకి చిన్నదవుతుంది. ఎక్స్పెక్టేషన్ సిక్స్టీ సెవెన్ ల్యాక్స్ అండి ఇది. లిటిల్ బిట్ స్మాల్ నెగోషియేషన్స్ ఉంటాయి. Loan with Punjab National Bank housing loan. Completely fall ceiling, wood work అన్నీ ఉన్నాయండి. డైనింగ్ కమ్ వంటిల్లు అండి ఇది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ వీడియోస్ చూడాలనుకుంటే చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు కావాల్సిన వారికి షేర్ చేయండి. చాలా నీట్గా ఉందండి అపార్ట్మెంట్ కూడా, చాలా బాగుంటుంది. ముఖ్యంగా టోటల్ అపార్ట్మెంట్ వచ్చి సౌత్ ఫేసింగ్, ఇది west ఫేసింగ్, ఐదో ఫ్లోరు. ఇప్పుడు కమింగ్ టు మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. కంప్లీట్ వుడ్ వర్క్ ఉందండి, వెల్ ఫర్నిష్డ్. ఓనర్స్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా నీట్గా చేస్తున్నారు.
Just నక్షత్ర హాస్పిటల్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. Direct road to ring road. Access కూడా చాలా easy access. One kilometer from Ashtalakshmi temple. Water problem లేదండి, ఫుల్లీ వాటర్. దీని మీద మరిన్ని వివరాలు కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. చూడటానికి నాకు కాల్ చేయండి. రేట్ అరవై లక్షలు చెప్పాను కదండి. నచ్చితే కనుక దాన్ని బట్టి మీకు లిటిల్ బిట్ నెగోషియేషన్స్ ఉంటాయి. Thank you thank you very much for watching my channel.